కాంగ్రెస్ పార్టీ జాయిన్ అవుతుంది, ఏం ఎట్లా ఉంది ఉండబోతుంది?
ఆ. ఆయన మంచి పబ్లిక్ ఫిగరు, బాగా సేవలు చేసిండు ఇంతకుముందు డివిజన్లో. మీరు ఎక్కడ పోయి అడిగినా కానీ తెలుసుకోవచ్చు. బ్రహ్మాండంగా ఐదు సంవత్సరాలు తన సేవలు అందించండి ప్రజలకు. అందుకే ఆ గుర్తింపు ఉన్నది. ఇవాళ ప్రజలంతా వచ్చారు, స్వచ్ఛందంగా వచ్చారు. డెవలప్మెంట్ విషయంలో తను వెనక పోడు. అప్పుడు మున్సిపల్ ఎప్పుడు చూడు మున్సిపల్ ఆఫీసర్ చుట్టే తిరుగుతుండే, ఇది కావాలి అది కావాలి, రోడ్లు, పిల్లి చచ్చిపోయినా, ఎలుక చచ్చిపోయినా, కుక్క చచ్చిపోయినా, మన నీళ్ళు రాకున్నా, నల్ల రాకున్నా, లైట్ రాకున్నా, అన్నీ ఏదైనా కానీ అక్కడ లోకల్గా ఉండి లోకల్ క్యాడర్ను వెంబడి పెట్టుకొని పనులు చేసేవాడు. అందుకే ఇంత స్పందన ఉంది ఈరోజు.
సంజయ్ గౌడ్కు ప్రధానంగా వస్తే మాస్ అంటే పబ్లిక్ మధ్య ఒక నేమ్ అయితే ఉంది. దీన్ని ఇప్పుడు కాంగ్రెస్ ఎట్లా ఉపయోగించుకుంటుంది?
ఉంది. కాంగ్రెస్ అధిష్టానం ఇష్టం, వాళ్ళు ఏ పని చెప్పినా చేయడానికి రెడీ, కాంగ్రెస్ పార్టీని డెవలప్ చేయడానికి రెడీ, వాళ్ళ ఆదేశాలు తీసుకోవడానికి, వాళ్ళ ఆదేశాలను మేము పాటించడానికే పార్టీలోకి వచ్చినాం ఈరోజు.
చాలా మంది టికెట్ కూడా విషయంలో ఆశిస్తారు, మరి మీకు మీరు ఎట్లా ఉండబోతుంది?
మేము టికెట్ అందరూ ఆశిస్తారు టికెట్ విషయంలో, నేను కూడా టికెట్ ఆశిస్తున్నా, నేను కూడా పోటీ చేస్తా, నాకు కూడా టికెట్ కావాలి. కానీ ఇచ్చేది కాంగ్రెస్ పార్టీ, ఇచ్చేది కాంగ్రెస్ పార్టీ పెద్దలు, పెద్దల నిర్ణయం గాంధీ భవన్లో జరుగుతుంది, ఢిల్లీలో జరుగుతుంది. వాళ్ళ నిర్ణయాలు ఎట్లుంటాయి అనేది తెలియదు కదా. వాళ్ళు కూడా
కాంగ్రెస్ అంటే అధిష్టానం అనుకూలంగా ఉందా మీకు? ఎట్లా
నేను అనుకుంటా నాకు అనుకూలంగా ఉంది అధిష్టానం అని నేను అనుకుంటున్నా. మరి అక్కడ ఎట్లా ఉందనేది వాళ్ళ ఆలోచన విధానాలు కూడా ఎట్లుంటాయి అనేది నేనేం చెప్పలేను.
అంటే జూబ్లీహిల్స్ ప్రజల యొక్క మనోభావాలు మీకు దగ్గర తెలుస్తుంది, మీరు ఎట్లా చెప్పారు?
జూబ్లీహిల్స్ ప్రజల మనోభావాలు తెలియజేయడానికి నేను ప్రజలకు వెళ్తున్నా, వెళ్తా, రేపు ముందు రోజులలో కూడా వెళ్తా ప్రజల్లోకి. ప్రభుత్వ పథకాలను తీసుకొని వెళ్తా. ప్రభుత్వ పథకాలు ఉన్నాయి నా దగ్గర, ఏమేం చేసింది అనేది అవన్నీ తీసుకొని ప్రజల్లో పోతాం కదా మేము తప్పకుండా. ప్ర ప్రభుత్వం ఏం చేస్తుంది అనేది ఈరోజు జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రజలందరూ ఆలోచిస్తారు. అట్లా గత ప్రభుత్వం ఏం చేసింది, గత ప్రభుత్వం ఏం చేసింది, బస్ ఫ్రీ చేసిందా, బస్సులు అద్దెకు పెట్టుకున్నదా మహిళలకు? చేయలే కదా. వాళ్ళు చేసిర్రు, ఏదో రెండు మూడు చేసిండ్రు, ఆ ఫోన్ ట్యాపింగ్ చేసిర్రు, సంపాదించుకున్నారు. మంది సొమ్ము మనకే కావాలి, మన సొమ్ము మనకే కావాలని అనుకున్నారు. ప్రజలు అసహించుకుంటారు. మనం దేవుడు మనకిచ్చింది చాలని అనుకోవాలి కానీ రాష్ట్ర ప్రజల సొమ్మంతా దోసుకుంటా నేను ఇట్లా చేస్తా అట్లా చేస్తా అంటే అది పద్ధతి కాదు, సరి అయిన మార్గం కాదు. అది రాష్ట్ర ప్రజలకు తెలుసు, నేను చెప్పాల్సిన అవసరమే లేదు. అది చర్చ జరుగుతుంది జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో, చర్చించుకుంటారు అందరు, ఎవరైతే బాగుంటుంది, ఏ పార్టీ అయితే బాగుంటుంది, ఎవరైతే గెలుస్తారు, క్యాండిడేట్ ఎవరైతే బాగుంటుంది అనే చర్చకు వస్తుంది కదా.
క్యాండిడేట్ ఎవరైతే బాగుంటుంది
ఎలక్షన్ వచ్చిన ప్రజలు చాలా మేధావులు, వాళ్ళు వాళ్ళ చర్చ చర్చించుకుంటారు, దాంట్లో డౌట్ లేదు.
సూటిగా చెప్పిన ప్రజలకు మీరు అంటే జూబ్లీహిల్స్ ప్రజలు మీరు ఏం చెప్పాల్సి ఎన్నికల అంటే
సూటిగా నేనేమంటే నేను పోటీ చేస్తా అంటున్నా, పోటీ చేస్తా. పార్టీ ఆశీర్వాదం ఇస్తే, పార్టీ ఆశీర్వాదం ఉంటే, రేవంత్ అన్న ఆశీర్వాదం ఉంటే గెలిచి వస్తా మళ్ళీ గాంధీ భవన్ డబల్ జులుస్తోటి.
డంకా మోగించాల్సిందే.
ఆ డంక మోగించాల్సిందే. విజయబేరి గాంధీ భవన్లో ఇక్కడ కడతా గంట, పెద్ద గంట కట్టి ఆ విజయబేరి గంటను ఆ రేవంత్ అన్నతోటి కొట్టిస్తా. ఇవాళ విజయం మనదే జూబ్లీహిల్స్ అని.
అంత కోరికలున్నాయి. అట్లా పని చేస్తా కూడా, తిరుగుతా కూడా, అట్లా డంకా బజాయిస్తా చెక్ పోస్ట్ సెంటర్లో, విజయభేరి మోగిస్తా గాంధీ భవన్లో, అట్లా నో డౌట్.
ఓకే అండి, రైట్.